One zero seven survey నెంబర్లో సుమారు వాళ్ళు ఒక నెల రెండు నెలల నుంచి పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఇది ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమిని ప్రైవేట్ పరులు దీన్ని కబ్జా చేసుకొని కబ్జా చేసుకుని అటు కేవలం కబ్జా చేసుకొని నివాసమే కాకుండా కమర్షియల్ బిజినెస్గా దాన్ని కన్వర్ట్ చేసుకొని కమర్షియలైజ్గా చేస్తూ ఉన్నారు. మరి ఇంతటి భూమి నిజంగా ప్రభుత్వ భూమా కాదా అని తేల్చాల్సిన అవసరం ఇటువంటి రెవెన్యూ అధికారులకు ఉన్నదా లేదా అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఇటువంటి రెవెన్యూ అధికారులు ఇంకా కూడా మీరు ప్రభుత్వాలకి కానివ్వండి, ఇక్కడ ఉన్న ఇటువంటి కబ్జాదారులకు కానివ్వండి, మీరు తొత్తుబలుకుతూ ఉంటే మీ వ్యవస్థపై ప్రభుత్వానికి కానివ్వండి చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉన్నది. కావున దీనిపై సమగ్ర విచారణ చేసి ఒకవేళ విచారణలో వీళ్ళది కానీ ప్రభుత్వ భూమి అని తేలితే తక్షణమే ఇంతవరకు ఎన్ని సమస్యలు అయితే వీళ్ళు వాడుకున్నారో కంపెన్సేటరీ మెజర్స్ కింద పూర్తిగా ప్రభుత్వానికి వెనక్కిచ్చేటట్టు, ఒకవేళ ప్రభుత్వం భూమి కాదు అని తెలిస్తే ఎవరైతే వీళ్ళకి పోరాటాలు చేస్తున్నారో వాళ్ళ కేసు ఆఫ్ డిఫమేషన్ వేసి వాళ్ళని శిక్షించండి. అది వదిలేసి మీరు ఇది చేస్తూ ఉన్నారు అది చేస్తూ ఉన్నారు అని ప్రశ్నించడం చాలా నేరపూరితంగా కనబడుతూ ఉంది. ఇందులో కేవలం వీలే కాకుండా రెవెన్యూ అధికారుల హస్తం కూడా ఉన్నట్టు కనబడుతూ ఉంది. ఇంతటో మీరు ఒప్పుకోకపోతే ఖచ్చితంగా హైకోర్టులోకి పోయి రిట్ పిటిషన్ తీసుకొచ్చి ప్రభుత్వాన్ని యంత్రాంగాన్ని కూడా రెస్పాండెంట్గా వేసి మేము ముందుకు పోయే కార్యాచరణ ఖచ్చితంగా చేస్తాం. ఇది మేమేం అడుగుతూ ఉన్నాము, ఏదో వీళ్ళకి రాసి ఇవ్వండో వాళ్ళకి రాసి ఇవ్వండో అని అడుగుతూ ఉండాలి. ఒకవేళ అయితే ప్రభుత్వ భూమి ఉంటే ప్రభుత్వ భూమి అని డిక్లేర్ చేయండి. ఒకవేళ కాకుండా ప్రైవేట్ భూమి ఉంటే ఇలాంటి వాళ్ళని ఎందుకు ఎల్హెచ్పిఎస్ సంఘ భీమా నాయక్ కానివ్వండి, విష్ణు కానివ్వండి, వీరు ఎవరైతే పోరాటాలు చేస్తున్నారో వాళ్ళపైన కేసు ఆఫ్ డిఫమేషన్ పెట్టండి. ఎవరైనా వద్దంటా ఉన్నారా? కేవలం న్యాయానికి మాత్రమే ఉండి నీ ప్రజల ప్రభుత్వంగా పనిచేయండి. ప్రజా ప్రభుత్వాలు ప్రభుత్వాలు మారినా కూడా వ్యక్తులు మారకపోతే కష్టం. కాబట్టి ఈ విషయం పైన చాలా సీరియస్గా చెప్తా ఉన్నాం మేము. ఇంతటితో మీరు ప్రభుత్వం ఇప్పుడు కూడా మేల్కొనకపోయినట్లయితే ఖచ్చితంగా నెక్స్ట్ సోమవారం కల్లా రిట్ పిటిషన్ వేసి నేను స్వయంగా హైకోర్టు రిట్ పిటిషన్ వీళ్ళకి సాయం చేస్తా తప్పుగాను ఉంటే. అదే వీళ్ళు కానీ తప్పు చేస్తే ఖచ్చితంగా వీళ్ళపైన నేనే కేసు పెడతా, అది మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నా. ఇప్పటికన్నా జిల్లా యంత్రాంగం అందరూ కూడా మేల్కొని దయచేసి నిజ నిజాలు తేల్చి ఎవరైనా గరీబోళ్ళు ఉంటే వాళ్ళకి సేవ చేయండి, లేదా అమీరోళ్ళు ఉంటే వాళ్ళకే సేవ చేస్తా అంటే అదైనా చెప్పండి, మేము అమీరోళ్ళ ప్రభుత్వమే, మేము గరీబోళ్ళ ప్రభుత్వం కాదు అని. Thank you.